Hi ma'am.
నమస్తే.
ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళైన వాళ్ళైనా, పెళ్లి కాని వాళ్ళైనా కూడా, ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, లేదంటే భార్య ఉన్నా కూడా, లేదంటే భర్త ఉన్నా కూడా వేరే వాళ్ళతో రిలేషన్ అనేది పెట్టుకుంటున్నారు. అసలు ఈ జనరేషన్లో ఇవి పెరిగిపోవడానికి కారణం ఏంటి? చాలా మంది డివోర్స్ కూడా అవుతున్నాయి. అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్స్ పెట్టుకుంటున్నారు అంటారు? అంటే మనం మీ దగ్గర ఎక్కడికైనా వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం క్లోజ్ అయితే చాలు, ఇంకా వాళ్ళతో ప్రేమ అనుకొని ఇట్లా భార్యాభర్తల మధ్య డివోర్స్ తీసుకోవడం, వాళ్ళతో ఉండడం అట్లా చేస్తున్నారు. అసలు ఇలాంటివి ఎందుకు పెరుగుతున్నాయి అంటారు?
ఎందుకు అంటే పెళ్ళి అంటే ఇదివరకు వాళ్ళకి ఒక పవిత్ర భావన ఉండేది. ఒక్కసారి ఎలాంటి వాడైనా సరే భర్త తాళి కట్టాడంటే జీవితాంతం వాళ్ళతోనే ఉండాలి. ఏ శాడిస్ట్ అయితే అది వేరే విషయం. మామూలుగా నీకు 100కు 99 మంది అదే భావనలో ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అసలు ఆ భావనే లేదు. బ్రేకప్ దాంతోనే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఎప్పుడు ఏ నిమిషాన కొంతమంది ఏం చేస్తున్నారు, పెళ్లి పీటల మీద ఏదో అడిగితే అబ్బే నాకు ఇలాంటి వాడు వద్దనేసి పెళ్లి పీటల మీద లేచి వెళ్ళిపోతున్నారు. అది ఎందుకు జరుగుతుంది? వాల్యూస్ లేకే.
అవును.
పెళ్ళి అంటే ఒక మధుర భావన, అది ఇంకా విడిపోకూడదు, ఏదన్నా ఉన్నా కూడా సర్దుకుపోవాలి అనేది. పెళ్ళంటేనే ఒక అడ్జస్ట్మెంట్. ఇప్పుడు ఆ అమ్మాయి 25 ఏళ్ళు ఒక చోట పెరిగి వస్తుంది, ఈ అబ్బాయి 25 ఏళ్ళు ఇంకో చోట పెరుగుతాడు. వీళ్ళిద్దరూ వచ్చినప్పుడు అభిరుచులు విరుద్ధంగానే ఉంటాయి. ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు అయితే పోనీ అన్నీ సరిపోయాయా చూసుకొని అవన్నీ చేసుకుంటారు. అట్లా కాదు కదా. అందుకని అసలు పెళ్ళి అంటేనే ముందు సరైన అవగాహన ఉండట్లేదు ఎంతకి. ఏ చిన్న గొడవ వచ్చినా సరే సర్దుకుపోదాం అనే మాటే రానివ్వట్లేదు, విడిపోవాలి అనుకుంటున్నారు.
రావట్లేదు. అవును.
ఇంకా అక్రమ సంబంధాలంటే అసలు అక్రమ సంబంధం అంటేనే పాతకాలంలో భయంకరంగా మాట్లాడుకునేవాళ్ళు.
అవును. ఇప్పుడు అవి కామన్ అయిపోయాయి.
కామన్ అయిపోయాయి. ఎందుకని అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు అంటారు. ఇప్పుడు సినిమాలు చూస్తున్నాం కదా, సావిత్రికి ఆ అమ్మాయి జెమినీ గణేషన్ పెళ్లి చేసుకున్న పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారన్న విషయం ఆ అమ్మాయి ప్రేమించేటప్పుడు తెలీదు. ఒకసారి ప్రేమలో పూర్తిగా మునిగిపోయాక వాళ్ళని వదులుకోలేరు. రెండో భార్యని ఎలా చూస్తారు అని అందరికీ తెలిసిందే. ఇప్పుడంటే సహజీవనం మంచిదే అని వచ్చింది, కానీ అప్పట్లో లేదు. రెండో భార్యకి వాల్యూ ఉండేది కాదు. అయినా కూడా పెద్ద పెద్ద వాళ్ళు హేమమాలిని, ఈ సినిమా యాక్టర్స్ చాలామంది అందమైన వాళ్ళు, వాళ్ళ కోసం పెళ్ళి కాకుండా ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది బ్రహ్మచారి కానీ వాళ్ళని ప్రేమించి. అంత మంచి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళని ఎందుకు చేసుకున్నారు అంటే మనకి సమాధానం తెలియదు. కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారట.
ఏదైనా అక్రమ సంబంధం అక్రమ సంబంధమే.
అవును.
దాని జోలికి వెళ్ళకూడదు. పిల్లలున్న వాళ్ళని అసలు విడాకులు తీసుకోకుండా ఎందుకు పెళ్ళికి అడుగు వేస్తారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
సహజీవనం కోసం వెళ్తున్నారు. మొన్న స్వేచ్ఛ అనే అమ్మాయిని ఆత్మహత్య అన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా అమ్మాయి ఎలాడటం అది తేడాగా ఉంది, ఎవరో ఉరి వేసి అలాగా నిలబెట్టారు అమ్మాయిని అన్నారు.
హ్మ్. హ్మ్.
మనకి రీజన్ తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆ చనిపోయే వాళ్ళు రాసి పెట్టరు.
హ్మ్.
ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకోవటమే తప్పు.
హ్మ్.
ఒకవేళ అలా చేసుకునేటప్పుడు వాళ్ళు ఒక నోటు రాయాలి కదా!
హ్మ్.
ఏ కారణం ఎవరయ్యారో వాళ్ళని జైలుకి పంపించాలి కదా!
హ్మ్. హ్మ్.
ఏం లేకుండా చచ్చిపోవటం ఎందుకు?
అవును.
అసలు అక్రమ సంబంధం ఈ చూడు, సహజీవనం అనేసి విడాకులు తీసుకుంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఆ అమ్మాయిని సహజీవనంలో దింపాడు ఆయన.
హ్మ్.
అది అసలు దిగటం ఎందుకు? ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్ళైన వాళ్ళని సెలెక్ట్ చేసుకోవటమే తప్పు.
అవును. హ్మ్.
అది సెలెక్ట్ చేసుకొని విడాకులు ఇస్తాను ఇస్తాను అని అతను గడుపుతున్నాడు.
హ్మ్.
ఈ అమ్మాయి అసలు ముందే ఎందుకు దిగాలి? ఒకసారి భర్తను పెళ్లి చేసుకుంది, పిల్లలు ఉన్నారు,
అవును.
ఉండగానే ఇంకో అబ్బాయితో రిలేషన్ పెట్టుకుంది.
హ్మ్. అవును.
పెట్టుకున్నప్పుడు ఆ అబ్బాయి విడాకులు తీసుకున్నాకే పెళ్లి చేసుకొని పద్ధతిగా ఉంటే సరిపోతుంది కదా!
హ్మ్. అవును.
మరి అలా కాకుండా ఇలా సహజీవనం అంటూ, అసలు సహజీవనమే మన సంస్కృతి కాదు.
అవును.
మనది కాని సంస్కృతిని మనం పాటించటం వల్లే ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
ఇవంతా పబ్లిక్ అయిపోయింది. ఇదివరకులాగా ఎవరు పట్టించుకోవట్లేదు.
అవును.
అక్రమ సంబంధాన్ని కూడా సహజీవనం చెయ్యొచ్చు అనేసి బాగా అది తప్పు కాదనేసి కోర్టులే చెప్పేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకేముంటుంది?
హ్మ్.
అలాంటప్పుడు అయ్యో! తప్పు చేస్తున్నామన్న ఫీలింగ్ వీళ్ళకి రాదు కదా!
హ్మ్. అంటే ఇంట్లో గొడవలైనప్పుడు కూడా ఇంకా అంటే సర్దుకుందాము, ఇద్దరం కాంప్రమైజ్ అయ్యి అండ్ అర్థం చేసుకుందాం అన్న వేలో వెళ్ళట్లేదు మేడం ఇప్పుడు.
ఇప్పుడు సరే, మీరు చెప్పిందే నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
ఇప్పుడు ఇంకో అబ్బాయిని చేసుకుంది.
హ్మ్.
ఆ అబ్బాయితో మాత్రం ఉండగలదా?
హ్మ్.
ఇప్పుడు మొదటి అబ్బాయితో సర్దుబాటు చేసుకోలేనప్పుడు, రెండో వాళ్ళతో ఎలా సర్దుబాటు చేసుకోగలరు?
అవును. హ్మ్.
ఈ సర్దుబాటు ఏదో అక్కడే చేసుకుంటే పోతుంది కదా!
అవును. అవును. హ్మ్.
సర్దుబాటు మనస్తత్వం అనేది లేక ఇంకొకళ్ళ దగ్గరికెళ్తే అతనితో కూడా వాళ్ళు ఉండలేరు.
అవును. హ్మ్.
ఇంకొకళ్ళ దగ్గరికెళ్తారు. నేను ఒకటే చెప్తున్నా, ఏది మంచిది కాదు అన్న వైపు ఇప్పుడు కళ్ళు అందంగా ఉంటే చూడాలని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి వెళ్తూ ఉంటే చూడాలనిపిస్తుంది.
హ్మ్.
చూడటంలో తప్పు లేదు. ఆ అమ్మాయి నాకు కావాలి అనుకోవటం తప్పు. మనసు కావాలనుకుంటుంది.
హ్మ్.
కానీ మనసుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి.
హ్మ్.
కనిపించిందంతా కావాలి అనుకోకూడదు కదా!
హ్మ్.
అలాగా ఈ సంబంధాలు పెట్టుకోవటం కూడా మనం ఎవరిని అసలు ఎందుకు పెళ్లి కాని వ్యక్తినే ప్రేమించొచ్చు కదా!
హ్మ్.
అలా చూసుకోవాలి. పెళ్ళిళ్ళయినోళ్ళు కూడా పెళ్లి కాని వాళ్ళని చేసుకుంటున్నారు. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళని చేసుకుంటున్నారు.
హ్మ్.
అసలు ఇప్పుడు చెప్పాలంటే ఒక పద్ధతి లేదు. అది కూడా ఏది చెడు పద్ధతో ఆ పద్ధతి వైపు వెళ్తున్నారు. మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలమ్మా, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఉన్న దిశలో వెళ్ళాలి ఇప్పటికైనా. ఇలాగా వాటిని మర్చిపోతే మాత్రం ఇలాంటివి ఇంకా కోకొల్లలు చూడాల్సి వస్తుంది. మొన్న నిన్నే చూశాను, మేనమామ కావాలని చెప్పి భర్తను చంపేసిందంట.
ఆహా.
అది ఎంత దారుణం అసలు.
అవును.
వయసులో ఉన్న పిల్లల్ని పెళ్లి చేసుకొని చంపేయటం అనేది ఎంత దారుణం.
అవును. ప్రియుడి కోసం కూడా. అవును. ప్రియుడి కోసం తన భర్తని.
పెళ్ళి ప్రియుడి కోసం. ఉండేది ప్రియుడితోనే ఉండొచ్చు కదా! మధ్యలో ఈ అబ్బాయి ఎన్ని ఆశలుంటాయి ఆళ్ళ తల్లిదండ్రులకి.
అవును. అవును.
ఆ ఏజ్‌లో ఉన్న అబ్బాయి మీద ఆధారపడి ఉంటుందిగా కుటుంబం.
అవును.
ఏది గాని మనం చెయ్యకూడని పనులు చేస్తే ఫలితాలన్నీ ఇలాగే ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు మంచి వైపే వెళ్ళాలి. మంచి మార్గంలోనే నడవాలని ప్రయత్నించాలి.
Okay. Thank you so much అమ్మ. మంచి విశ్లేషణ అందించారు. Thank you.
ధన్యవాదాలు.